Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండ్ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ సాటర్డే. ఏంటి సాటర్డే రోజు ఎగ్ బాయిల్డ్ కర్రీ చూపెడుతుంది అనుకుంటున్నారా? లేదండి, ఈ వీడియో అయితే ఎప్పటిదో, ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి మన ఛానల్లో అయితే పెట్టుకుందామని అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అలానే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సాటర్డే మ్యాక్సిమం చాలామంది తినరు కదా, అందుకే ముందే చెప్తున్నానండి. చూడండి, గ్రేవీ నేను చేసిన ఎగ్ బాయిల్డ్ కర్రీ అయితే గ్రేవీ ఇలా వచ్చింది. మరి ఇలా ఎలా వచ్చిందో చూద్దామా ఫ్రెండ్స్? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. చూడండి, నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. సిక్స్ ఎగ్స్ తీసుకొని ఇలా అయితే బాయిల్డ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో అయితే సాల్ట్ వేసానండి. ఇలా సాల్ట్ వేస్తే ఎగ్స్లో త్వరగా బాయిల్డ్ అవుతుంది, అది కాక స్మెల్ అనేది రాదు అని అంటారు. సో ఇప్పుడైతే టమాటో తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటోస్ తీసుకొని ఇలా అయితే కట్ చేయాలి. లేట్ అవుతుంది అని అయితే అనుకోకండి, కొంచెం నిదానమైనా పర్లేదు, ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఉంటే కిడ్నీ పెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని అంటూ ఉంటారు. నాకు కూడా తెలియదు అనమాట. నేనైతే ఇలానే కట్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఆ పెయిన్ ఉంది కాబట్టి నేను చాలా కేర్ఫుల్గా అయితే ఉంటానన్నమాట. చూడండి, ఒక్కరికన్నా యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసేయాలన్నమాట. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేనైతే ఆయిల్లో ఇలా మసాలా ఉంటుంది కదండి, అవి అయితే ఇలానే వేసేసాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసాను అనమాట. చూడండి, ప్లీజ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది కదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేనైతే ఈ ఆకులు అయితే ఇవి బగారా ఆకులు తెలుసు కదండి, ఇవైతే ప్రతి నాన్ వెజ్లో వేస్తానన్నమాట. నాన్ వెజ్ అనేం కాదు, ఆలు కర్రీ అలా గ్రేవీ ఉన్న కర్రీస్ ఏమున్నా కూడా వేస్తే స్మెల్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఈజీగా తొందరగా అయిపోతుంది కదా, అందుకు బ్యాచిలర్స్కి అయితే ఈజీ అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసేసానండి. నేను పచ్చిమిర్చి అయితే రౌండ్గా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇలా కట్ చేస్తే, పెద్దగా కట్ చేస్తే పిల్లలు తినరండి. ఇలా రౌండ్గా కట్ చేస్తే అందులోనే మొత్తం స్మాష్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి అంతా ఏర్పడదు కాబట్టి తింటారనమాట. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్తో పాటు పుదీనా కూడా వేసానండి. చూడండి, కొంచెం తగినంత అయితే పసుపు అయితే వేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసాను. అందులో మనకు రుచికి తగినంత సాల్ట్ వేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చపాతీలలో అయితే సూపర్గా ఉందన్నమాట. చూడండి, ఇందులో అయితే మేమైతే కారం కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి తక్కువగానే వేసానండి. అది కాక పిల్లలు తింటారు కదా, తినరు కదా, అందుకే కారం తక్కువ వేసాను. సరిపోయింది, ఓకే, మాకైతే ఓకే అండి. చూడండి, ఇలా అయితే మనం మిక్సీ పట్టుకున్న టమాటో గ్రేవీ ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఇలా వేసేయాలన్నమాట. ఇలా మిక్సీ పట్టడం వల్ల గ్రేవీ అనేది అయితే సూప్ అనేది చిక్కగా ఉంటుందండి. ఆ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఇలానే వేస్తాను. మ్యాక్సిమం చాలా కర్రీస్లలో ఇలానే వేస్తానండి నేను. ఇదే కాక ఆనియన్ కూడా గ్రైండ్ చేస్తాను, అది కూడా బాగుంటుంది. అది నెక్స్ట్ ఎప్పుడన్నా చేద్దాం ఆ వీడియో. అది ఎగ్ అనేది పగలగొట్టేయాలన్నమాట, బాగుంటుంది అది కూడా. చూడండి, చూసారా, గ్రేవీ అయితే ఇలా చిక్కగా వచ్చిందండి, వస్తుంది లాస్ట్. చూడండి, ఇప్పుడైతే ఎగ్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఫస్ట్ సిక్స్ ఉన్నాయి, ఇప్పుడు ఫైవ్ ఉన్నాయని చూస్తున్నారా? లేదండి, మా బాబు ఉన్నాడు కదా, తనకేంటంటే ఇలా వేస్తే ఇష్టం ఉండదు, అలా తినడమే ఇష్టం అన్నమాట. ఇలా ఉంటే గ్రే కర్రీస్లో ఉంటే తినడండి తను, అందుకే తను పక్కకు పెట్టేశాను అనమాట తన కోసం అని నేను. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇక అయితే వాటర్ పోసేయాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అదే మిక్సీ జార్లో నేను వాటర్ తీసుకొని పోసేసాను అనమాట. ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అదే జార్లో పోసేసాను అనమాట. చూడండి, ఇక ఇప్పుడు హైలో పెట్టేసి ఒక ten minutes ten seven minutes వరకు అయితే ఉంచాలి. గ్రేవీ చిక్కగా వచ్చే వరకు అయితే ఉంచేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇందులో మసాలా అండ్ కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. అండ్ ధనియాల పొడి కూడా వేసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఎలా వచ్చిందో గ్రేవీ అనేది చాలా బాగుంది కదా. చూడండి, రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇది మన ఇంట్లోకి ఎవరైనా రిలేషన్స్ ఉంటారు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా వచ్చారనుకోండి, సడన్గా వస్తారు కదా, వచ్చినప్పుడు మనం ఇలా చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే చికెన్ తిన్నంత రేంజ్లో ఉంటుంది కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పటి వరకు నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, మీ రిలేషన్స్ ఉంటారు కదా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను friends. Thank you so much అండి. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.